ఓం గణానాం త్వం గణపతికం భవామహే కవిం కవీనాం ఉపమశ్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణస్పతాన శృణ్వన్నోతిభిసేదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. హరిః ఓం తత్సత్. ఓం. విభూతి యోగం అండి. యూట్యూబ్ ప్రేక్షకులకు నా నమస్సుమాంజలు. ఈనాటి కార్యక్రమంలో మూడవ భాగము, దశమో అధ్యాయము, అంటే 10వ అధ్యాయము విభూతి యోగం, అంటే 32వ శ్లోకం నుంచి మనం పారాయణం చేస్తాము. సర్గాణామాదిరంతచ్చ మధ్యం చైవాహమర్జున ఆధ్యాత్మ విద్యా విద్యానాం వాదః ప్రవదతామహం. అక్షరాణామకారోస్మి ద్వంద్వః సామసికస్య చ. అక్షరాణామకారోస్మి ద్వంద్వః సామాసికస్య చ. అహమేవాక్షయః కాలో దాతాహం విశ్వతోముఖః. మృత్యుః సర్వహరశ్చాహం ఉద్భవశ్చ భవిష్యతాం. కీర్తిః శ్రీర్వాక్చ నారీణాం, కీర్తిః శ్రీర్వాక్చ నారీణాం స్మృతిమేధా ధృతిక్షమా, స్మృతిమేధా ధృతిక్షమా. బృహత్సామ తథా సామ్నాం గాయత్రీ ఛందసామహం. మాసానాం మార్గశీర్షోహం, మాసానాం మార్గశీర్షోహం ఋతూనాం కుసుమాకరః, ఋతూనాం కుసుమాకరః. స్వాముల వారు కృష్ణ భగవానుడు అర్జునునికి, అయ్యా, ఈ జగత్తులో ఉన్నటువంటి ఆది మధ్యాంతములు నేనే, అంటే సృష్టి ఏర్పరిచేది ఆయనే, లయము చేసేది ఆయనే. అంటే ఒక చెట్టు పెరగడానికి విత్తనం నుంచి మోసు వచ్చేదానికి ఆయనే కారణం, ఆ చెట్టును సంహరించేది ఆయనే. అంటే ఎవరు ఎప్పుడు పుడతారో, ఎవరు చేస్తారో, ఎవరి చేతిలో ఉందండి? మన చేతిలో ఏమీ లేవు. సర్వం కల్విదం బ్రహ్మ నేహ నానాస్తి కించన. కాబట్టి పుణ్యం చేసిన వాడు భగవంతుని చేత రక్షించబడతాడు, పాపం చేసిన వాడు సంహరింపబడతాడు. కాబట్టి మన ధర్మాన్ని శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహ. ఎవరైతే ధర్మాన్ని ఆచరిస్తూ ఉంటాడో వాడే భగవంతుడు, వాడే భక్తుడు, వాడే శివుడుగా. నువ్వు ధర్మాన్ని ఆచరిస్తుంటే నీలో భగవంతుడు ఉన్నట్టే, నువ్వు అధర్మాన్ని పట్టుకుంటే నీలో భగవంతుడు లేడని నువ్వు అనుకున్నట్లే. కాబట్టి అందరి హృదయాల్లో ఉండే ఈశ్వరుడు ఆయనే. విద్యలో ఏం చెప్తున్నాడు ఆయన? అయ్యా, ఈ సృష్టి పెంచేది ఆయనే, తీసేసేది ఆయనే. అంటే సృష్టి స్థితి చేసేది ఆయనే, లయం చేసేది ఆయనే. సృష్టి స్థితి లయము.
సృష్టి స్థితి లయం. ఇప్పుడు విత్తనం వేస్తాము, అది మోసొచ్చింది, సృష్టి. కొద్దిగా పెరిగింది, స్థితి. పూర్తి కట్ చేస్తాం, లయం. సృష్టి స్థితి లయం అంటే ఒక మనిషి పుట్టాలన్నా, జీవించాలన్నా, చావాలన్నా ఆయనే కారణం. నేను చెప్తున్నాడు, విద్యలలో ఆధ్యాత్మ విద్య నేనన్నా అంటే బ్రహ్మ విద్య ఆయన. బ్రహ్మ విద్య అంటే ఏంది? బ్రహ్మ విద్య అంటే, ఆధ్యాత్మ విద్య అంటే ఒక భగవన్ నామాన్ని తీసుకొని నిరంతరము నాలో భగవంతుడున్నాడు, నా చుట్టూ భగవంతుడున్నాడు, ఈ జగత్తుకు నాకు అన్నిటికీ ఆయనే కారణము, కాబట్టి ఆయనే నా గతి, వేరే దివ్యశక్తి లేదని ఓం నమశివాయ అని శివుని పూజించడం, ఓం నమో నారాయణాయ అని విష్ణువుని పూజించడం, ఓం శ్రీమాత్రే నమః అని అమ్మవారిని పూజించడం, గణపతిని పూజించడం, ఆంజనేయ స్వామిని పూజించడం, రాముణ్ణి పూజించడం, కృష్ణుని పూజించడం, ఇట్లా భగవంతుణ్ణి ఓంకారముతో ఉన్నటువంటి ఒక మంత్రముతో తీసుకొని భగవంతుని నిరంతరము పూజ చేయడము, జపము చేయడము, ధ్యానం చేయడము, గుడికి వెళ్ళడము, అనుష్ఠానం చేయడము, ఇట్లా చేసేదాన్ని ఆధ్యాత్మ విద్య అంటారు. కాబట్టి ఆ బ్రహ్మ విద్యను నేనే అన్నాడు. అంటే పరస్పర వాద వివాదముల్లో తత్వ నిర్ణయమునకై చేయు వాదము నేనే. అంటే గొడవలు జరిగేటప్పుడు వాదించేది కూడా ఆయనే, కోర్టులలో ఆయన రూపంలో వాదిస్తుంటారు అనమాట. కాబట్టి అక్షరాలలో అకారము నేనే అన్నాడు, సమాసంలో ద్వంద్వ సమాసము నేనే అన్నాడు, అక్షయకాలం అనగా మహాకాలము నేనే, అట్లే విశ్వతోముఖుడైన విరాట్ పురుషుడు నేనే, అందరినీ ధరించువాడను పోషించువాడని నేనే అన్నాడు. చూడండి, అందరిలో ఉండేది ఆయనే. మన దేహము, మన చర్మం పైన మన దేహం ఉందండి. మన దేహం అని ఎముకలు, మాంసము, మలము, రక్తము అంతా నిండి ఉంది దేహం. ఈ దేహం ఎవరి వలన ఏర్పడింది? ఈశ్వరుని వలన ఏర్పడింది. ఇప్పుడు నువ్వు కన్నులు ఉన్నాయి నీకు, ఆ కంట్లో వెలుగు రూపంలో కన్నులో కన్నుగా ఈశ్వరుడు ఉన్నాడు, నీ చెవిలో చెవిగా ఈశ్వరుడు ఉన్నాడు. నేను మాట్లాడుతున్నానంటే నేను మాట్లాడుతున్నానా? ఈ దేహం మాట్లాడుతుందే? ఈ దేహం నోటి ద్వారా ఒక చైతన్య ఆత్మశక్తి ఉంది కాబట్టి, భగవత్ శక్తి నా నోటి ద్వారా వస్తూ ఉంది కాబట్టే నేను మాట్లాడుతున్నాను. ఒకని మాట పోతుంది, మాట పోయింది అంటారు, పక్షవాతం వచ్చి నోరు పడిపోయింది అంటాడు, అక్కడ చైతన్యం తగ్గిపోయింది. కాబట్టి నీకు చైతన్యం పెరగాలంటే నువ్వు ధర్మాన్ని ఆచరించు, భగవన్నామాన్ని పట్టుకో, ధర్మంగా ఉండు, నీతిగా ఉండు, నిజాయితీగా ఉండు. ఉదయం నుండి సాయంత్రం వరకు నోరు కంట్రోల్ పెట్టుకొని నీ పనులు నువ్వు చేసుకుంటూ ధర్మాన్ని తప్పకుండా ఇంద్రియాలను అదుపులో పెట్టుకొని మనసు బుద్ధి నీ వశములో పెట్టుకొని ఇతరులను విమర్శ చేయకుండా, ఆర్గ్యుమెంట్ చేయకుండా నీ పనులు నువ్వు చేసుకో. వాడే ఈశ్వరుడు, వాడే శివుడు, వాడే రాముడు, వాడే కృష్ణుడు. కాబట్టి ఆ విరాట్ పురుషుడు నేనే అంటే అందరి దేహాల్లో ఉండేది ఆయనే. ఈ జగత్తును ఏర్పాటు చేసింది ఆయనే, సముద్రాలు ఏర్పాటు చేసింది ఆయనే, పర్వతాలు ఏర్పాటు చేసింది ఆయనే, ఆకాశం ఆయన, సూర్యుడు ఆయన, చంద్రుడు ఆయన. మొత్తం ఇంతకుముందు చెప్పాం కదండి, ఆయనే విష్ణువు, ఆయనే రాముడు, ఆయనే కృష్ణుడు, ఆయనే శివుడు. మొత్తం మహర్షులను ఏర్పాటు చేసింది ఆయనే. ఆయన కాంతి ఏముంది? ధరించేవాడు ఆయనే, పోషించేవాడు ఆయనే, అన్ని ప్రాణాలను హరించి మృత్యువు కూడా ఆయనే అంట. చూడండి, మృత్యువు కూడా ఆయనే. ఇప్పుడు ఎవరైనా శవం ఎత్తుకొని పోతుంటే చీ అని ఇంట్లో వాకిలు వేసుకుంటారు. రేపొద్దున నువ్వు కూడా పోతావు. ఇల్లు ఇల్లంటావు, ఉల్లాసపడతావు, నీ ఇల్లు ఎక్కడే మనసా, ఉరికి ఉత్తరాన వల్లకాటిలోన నీ ఇల్లు ఉన్నదే మనసా, నీకెందుకే అంత అలుస. ఎంత తోడైనా చావక తప్పదు. నువ్వు మైసూర్ శాండల్ సబ్బు పట్టించినా, మంచి శాండల్వుడ్ స్ప్రే కొట్టుకున్నా, లిప్టిక్ వేసుకున్నా, నువ్వు ఎన్ని మేకప్లు చేసుకున్నా, ఎన్ని కార్లున్నా, బ్రేస్లెట్ ఉన్నా, ఏసీలు ఉన్నా, విమానంలో పోయినా, యాడికి పోయినా ఒకరోజు వల్లకాడు తప్పదు. నువ్వు ఉండేది ఎక్కడ? వల్లకాట్లో. కాబట్టి పోయేటప్పుడు వెంట రాదురా పుచ్చిన ఒక్కైనా అని రామదాస్ రాస్తాడు. పోయేటప్పుడు వెంట రాదురా పుచ్చిన ఒక్కైనా, పుచ్చిపోయిన ఒక్క పేడు కూడా రాదండి వెంట. కాబట్టి మన స్థలం ఏది? శ్మశానం. ఆ శ్మశానంలో శివుడు ఉన్నాడు. కాబట్టి గీత అంటే త్యాగి అని. ఇప్పటి నుంచి త్యాగం చేసుకుంటారా? ఇంద్రియాలను అదుపులో పెట్టుకో, ధర్మాన్ని ఆచరించు, అంతఃకరణం శుద్ధిగా పెట్టుకో, హృదయంలో భగవన్నామాన్ని పట్టుకో. ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం శ్రీమాత్రే నమః. లేదంటే గాయత్రి మంత్రాన్ని జపం చేయి, మృత్యుంజయ మంత్రాన్ని జపం చేయి. దీపం ఉండంగానే ఇల్లు చక్క పెట్టుకో, రేపు చచ్చినాక నువ్వు చేయలేవు. కాబట్టి నీ దేహము మృత్యురూపమై శవమై శ్మశానం పోకముందే జాగ్రత్త పడు. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకుంటే నువ్వు బ్రతికి ఉండగానే భగవంతుని దగ్గర చేరు, జపము చేయి, ధ్యానము చేయి, ఒక ఆశ్రమానికి వెళ్ళు, గురువులను ఆశ్రయించు, భగవద్గీత చదువు, భాగవతం చదువు, భక్తిగా ఉండు, ధర్మంగా ఉండు, నీతిగా ఉండు, నిజాయితీగా ఉండు, ఇంట్లో వాళ్ళతో మంచిగా ఉండు, భార్యతో భర్త మంచిగా ఉండాలి, భర్త భార్యతో మంచిగా ఉండాలి, పిల్లలతో మంచిగా ఉండాలి, అన్నదమ్ములతో మంచిగా ఉండు, బంధువులతో మంచిగా ఉండు, స్నేహితులతో మంచిగా ఉండు, అంతటా ధర్మాన్ని చూడు, అందరిలో ఈశ్వరుని చూడు, అట్లా ఉండాలి. కాబట్టి మృత్యువు నేనే అన్నాడు ఆయన. అంటే రేపు నీ ప్రాణం తీసేది కూడా ఆయనే. కాబట్టి సమస్త ప్రాణుల ఉత్పత్తి హేతువును కూడా నేనే. అంటే ఒక జీవుడు ఎన్ని రోజులు ఉండాలా, వాని జీవితం ఎట్లుండాలి, ఆయన చేతిలో, నీ చేతిలో లేదు. నువ్వు పరీక్ష రాస్తావు, మార్కులు వచ్చేది నీ చేతిలో లేదు. రాసేంతవరకే. కర్మన్నే వాధికారస్తే మాఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భుగు మాతే సంగోస్త్వకర్మణి. నువ్వు పరీక్ష రాస్తావు, పంట వేస్తావు, పంట వచ్చేది నీ చేతిలో లేదు. ఉందా నీ చేతిలో? పంట వేస్తావు, భార్య గర్భవతి, కొడుకో కూతురు నీ చేతిలో లేదు, ఈశ్వరుని చేతిలో ఉంది. వ్యవసాయం చేస్తావు, ఎంత పంట వస్తుందో తెలియదు. వ్యాపారం చేస్తావు, లాభమో నష్టమో నీ చేతిలో లేదు. ఉద్యోగాన్ని పరీక్ష రాస్తావు, పాస్ ఫెయిలో నీ చేతిలో లేదు. నూటికి నూరు వస్తాయో తెలియదు. కాబట్టి కర్మ పని చేసి, కర్మ అంటే పని, పని చేసేంతవరకే నీకు అర్హత, ఫలితం నీ చేతిలో లేదని ఈశ్వరుడు చెప్తున్నాడు. సమస్త ప్రాణుల ఉత్పత్తి హేతువు నేనే, స్త్రీలలో కీర్తి నేను, స్త్రీ నేను, వాక్కు నేను, స్మృతి నేను. స్మృతి అంటే మనం గుర్తు పెట్టుకుంటాం. ఇప్పుడు మన బంధువులు ఎవరైనా కనిపిస్తుంటారు, వాళ్ళను 10 ఏళ్ళప్పుడు చూసింటావు, మళ్ళీ ఇప్పుడు గుర్తిస్తావు. నువ్వు గుర్తిస్తున్నావు అంటే 10 ఏళ్ళప్పుడు నీ తలకాయలు అట్టే గుర్తుందంటే ఏమిటి? స్మృతి. నీ భగవంతుని రూపంలో నీ మెదడులో ఉండేది ఆయనే, నీలో ఆత్మే ఆయనే, నీలో కాందేముంది?
నీలో ఆత్మరూపంలో ఆ చైతన్యం ఉంది కాబట్టి స్మృతి ఆయనే, మేధ అంటే గుర్తుపెట్టుకోవడం ఆయనే, ధృతి ఆయనే, క్షమాగుణం ఆయనే. క్షమ చూడు, క్షమాగుణం. ఒకరిని ఇబ్బంది పెట్టాడు, ఒకరిని కొట్టాడు, నువ్వు మళ్ళా కొట్టకుండా క్షమాగుణం ఆయనే అంట. చూడు నిన్ను ఎన్ని రూపాలు రక్షిస్తున్నాడు కృష్ణ భగవానుడు. మృత్యువు ఆయనే, కీర్తి, స్త్రీ, వాక్కు, స్మృతి, మేధ, ధృతి, క్షమ ఇవన్నీ నేనేనయ్యా అర్జున. కాబట్టి ఈ జగత్తునంతా ధరించేవాడిని నేనే, పోషించేవాడినే, విరాట్ పురుషుడు నేనేనయ్యా, ఆధ్యాత్మ విద్య నేనే, బ్రహ్మ విద్య నేనే, ఎక్కడైనా వాదించేవాడిని నేనే అని ఇంత నీట్గా ఇంకా ఎవరయ్యా చెప్పేది? ఇంకా ఏం చెప్తున్నాడు ఆయన? గానము చేయుటకు అనువైన శృతులలో బృహత్సామము నేను, ఛందస్సులలో గాయత్రి నేనన్నాడు, మాసాలలో మార్గశిరము నేను, ఋతువుల్లో వసంత ఋతువు నేనన్నాడు. చూడండి, ఆయనకి ఇష్టమై ఆయన ఏంటి, వసంత ఋతువు ఆయనే, మార్గశిర మాసం ఆయనే. అందుకే మార్గశిర మాసం సాధనకు చాలా మంచిది, వసంత ఋతువు సాధనకు చాలా మంచిది. ఛందస్సులో గాయత్రి నేనన్నాడు. అంటే గాయత్రి మంత్రం ఓం భూర్భువస్వాహ తచ్చ విదుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. గాయత్రి పేరంటేనే భయపడిచేస్తారు జనాలు. బాగా గాయత్రి మంత్రాన్ని పిల్లలకు నేర్పించండి. స్త్రీలు, పురుషులు, నపుంసకులు, పెద్దలు ఎవరైనా గాయత్రి చేయొచ్చు. అంటే భర్గో దేవస్య ధీమహి, భర్గుడు అంటే శివుడు. ఇప్పుడు ఏమన్నాడు? శివుడు నేనే అన్నాడు కదా, శంకరచాస్మని, శివుడు ఆయనే, భర్గుడు అంటే శివుడే. కాబట్టి గాయత్రి నేనంటే గాయత్రి మంత్రం ఆయన. వేదంలో ముఖ్య మంత్రాలు ఏమిటి? ఒకటి గాయత్రి, రెండోది మృత్యుంజయ మహామంత్రం. వేదంలో ఈ రెండు ముఖ్య మంత్రాలని మా గండి భూమానందాశ్రమాధిపతులు శ్రీ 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 బ్రహ్మలీన రామకృష్ణ స్వాముల వారు ఆయన భాగవత ఉపన్యాసాల్లో, గ్రంథాలలో, భాగవత సుధా, భాగవత గంగలో ఈ విషయాలు చెప్పడం జరిగింది. వేదములో ముఖ్య మంత్రాలు అంటే ఏమిటి? ఒకటి గాయత్రి, ఓం భూర్భువస్వాహ తచ్చ వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మృత్యుంజయ మంత్రం ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షి యమామృతాత్. ఇది రుద్రాధ్యాయంలో నమకంలో వస్తుంది, నమకం చివర. ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం. కాబట్టి యజుర్వేద ఈ యొక్క రుద్రాధ్యాయములు నమకంలో వస్తుంది. యజుర్వేదములో రుద్రాధ్యాయము, రుద్రాధ్యాయములో నమకము, ఆ నమకంలో చివరగా వచ్చేది గాయత్రి మంత్రం. కాబట్టి మృత్యుంజయ మహామంత్రం. కాబట్టి గాయత్రిని చక్కగా మనం పారాయణ చేయొచ్చు. కాబట్టి గాయత్రి నేనన్నాడు, మార్గశిరము నేనే మాసాల్లో, ఋతువుల్లో వసంత ఋతువు నేనన్నాడు. ఇంకా ఏం చెప్తున్నాడు? ద్యుతం చలయతామస్మి తేజస్తేజస్వినామహం జయోస్మి వ్యవసాయోస్మి సత్వం సత్వవతామహం వృష్ణీనాం వాసుదేవోస్మి పాండవానాం ధనంజయః మునీనామప్యహం వ్యాసః కవీనా ముషనా కవిః దండో దమయతామస్మి నీతిరస్మి జిగీషతాం మౌనం చైవాస్మి గుహ్యానాం మౌనం చైవాస్మి గుహ్యానాం జ్ఞానం జ్ఞానవతామహం యచ్చాపి సర్వభూతానాం బీజం తదహమర్జున న తదస్తి వినా యత్ స్యాత్ మయా భూతం చరాచరం. ఏం చెప్తున్నాడు స్వామి? వంచకుల జూదము నేను, అందుకే జూదము ఆడకూడదు. జూదములో ఈశ్వరుడు ఉంటాడు. నువ్వు ఎంత ఆడినా ఏమై పాండవులు జూదం ఆడి అడవులకు పోయినారు కాబట్టి జూదము నేనే అన్నాడు. ప్రభావశాలుల్లో ప్రభావం నేనే, విజేతల్లో జయము నేనే, నిశ్చయాత్మకుల్లో నిశ్చయము నేనే, సాత్విక పురుషుల్లో సాత్విక భావము నేనే అన్నాడు. ఇప్పుడు రాజసులు, తామసులు, సాత్వికులు. సాత్విక భావం అంటే, సాత్వికం అంటే ఎవరైతే హృదయంలో మంచి భావనలు, ధర్మము ఉండి భగవంతుణ్ణి నిరంతరము జపం చేస్తూ వాని పనులు వాళ్ళు చేస్తూ ఈశ్వరుని ఎవరైతే ఓంకారంతో ఉన్న ఒక మంత్రాన్ని హృదయంలో పెట్టుకుంటే వాడే సాత్వికుడు. కాబట్టి సాత్విక మనుషుల్లో ఉండే సాత్విక బుద్ధి, మంచి బుద్ధి నేనే, నిశ్చయాత్మకుల్లో నిశ్చయము నేనే, విజేతల్లో జయము నేనే. ఒక ఆట ఆడేటప్పుడు జయము నేనే అన్నాడు ఆయన. ఎవరు గెలిస్తే వానిలో ఈశ్వరుడు ఉంటాడు, జయం ఆయనే. ప్రభావము నేనే, ప్రభావశాలలో ప్రభావము నేనే. ఇంకా ఏమన్నాడు? వృష్టి వంశంలో వాసుదేవుడు నేనే. వృష్టి వంశం అంటే యాదవ వంశం. ద్వాపరయుగంలో ఈ యాదవులు రాజ్యం ఏలారు కదండి. యాదవ వంశంలో వృష్టి వంశం కూడా ఒకటి. ఆ వృష్టి వంశంలో వాసుదేవుడు నేనే. పాండవుల్లో ధనుంజయుడు నేను, అర్జునుడు ఆయనే. చూడండి, పాండవుల్లో నేనే ధనుంజయుని. చూడండి, చెప్తున్నాడు అర్జునుడికి, అయ్యా నేను నీ రూపంలో ఉన్నాయని చెప్తున్నాడు. ఆయనే వాసుదేవుడు, ఆయనే ధనుంజయుడు, అంటే నీవే నేను, అంటే కృష్ణుడు అర్జునుడు ఇద్దరు ఒకటే. మునుల్లో వేదవ్యాసుడు నేను అన్నాడు, కవులలో శుక్రాచార్యుడు నేనే. చూడండి, వేదవ్యాసుడు ఈ భగవంతుడు కాకపోతే 18 పురాణాలు రాసి, భగవద్గీత రాసి, మహాభారతం రాసి ఎవరండి? వేద వేద విదవ్యంగో వేదాంగో వేదవాహనః. కాబట్టి వేదాలు 4 భాగాలుగా చేసింది ఆయన, 18 పురాణాలు రాసింది ఆయన, విష్ణు సహస్రనామం ఆయన, భగవద్గీత ఆయన, చూడండి లలితా సహస్రనామం ఆయన. కాబట్టి వేదవ్యాసుడు ఎవరు? కృష్ణ భగవానుడే. అర్జునుడు ఆయన, ధనుంజయుడు ఆయనే, వాసుదేవుడు ఆయనే, శుక్రాచార్యుడు ఆయనే. ఇంకా ఏమన్నాడు? శిక్షించు వారిలో దండమున దమన శక్తిని నేనే. అంటే కోర్టులో తీర్పు జడ్జి రూపంలో చెప్పేది కూడా ఆయనే, దమన శక్తి ఆయనే. జయేచ్ఛ కలవారిలో నీతిని నేను. చూడు, నీతి నిజాయితీ అంటాం కదా, అవినీతి నీతి అని. అవినీతి అంతా దోపిడీ, నీతి దోపిడీ లేకుండా. ఎక్కడైతే నీతి ఉంటుందో అక్కడ ఈశ్వరుడు ఉంటాడు, ఎక్కడ ధర్మం ఉంటే అదే నీతి. గోప్య విషయంలో రక్షణ మౌనం నేను అన్నాడు.
కాబట్టి ఎవరైతే మౌనంగా ఉంటారో, మౌనం వ్యాఖ్య ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం వర్షిష్టాంతే వసదృశిగనై రావృతం బ్రహ్మనిష్టై ఆచార్యేంద్రం కరకలిత లసద్దేమ పద్మం స్వాత్మారామం ముదితవదనం దక్షిణామూర్తి మీడిని ఆదిశంకరులు రాసినటువంటి దక్షిణామూర్తి స్తోత్రంలో మౌనము గురించి చెప్పారండి. మౌనం అండి. రమణ భగవాన్లు ఎప్పుడూ మౌనమే, రామకృష్ణ పరమహంస ఎప్పుడూ మౌనమే, సదాశివ బ్రహ్మేంద్ర స్వామి ఎప్పుడూ మౌనమే. చూడండి, కృష్ణ భగవానుడు ఏమన్నాడు? ఎక్కడ మౌనం ఉంటే అక్కడ నేనుంటా అన్నాడు. ఊరికి వాగి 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 ఆయుక్షీణత జరుగుతుంది. ఎక్కువ వాగుతుంటే మన నుండి ఆయుస్సు తగ్గిపోతుంది, వయసు పెరుగుతుంది, ఆయుస్సు తగ్గిపోతుంది. కాబట్టి మౌనం వ్యాఖ్య ప్రకటిత పరబ్రహ్మ తత్వం. కాబట్టి దక్షిణామూర్తి దగ్గరికి నలుగురు శిష్యులు వెళ్ళారు. సనకుడు, సనందుడు, సనత్కుమారుడు, సనత్సుజాతుడు. పోయాలకల్లా ఆయన మర్రి చెట్టు త్వరలో 14 ఏళ్ళ కుర్రవాడు దక్షిణామూర్తి మౌనంగా కూర్చున్నాడు. ఈ నలుగురు వృద్ధులు పోయి కింద కూర్చున్నారు. ఆడ కూర్చొని అడిగే లోపలనే కళ్ళు మూసుకున్నారు, ఆయన కళ్ళు మూసుకున్నాడు. మౌనముతోనే ఆయనకు శిష్యాస్తు చిన్న సంశయ గురువునాం చూడు, గురువేమో మౌనంగా ఉన్నాడు, శిష్యాస్తు చిన్న సంశయ. కాబట్టి ఈ శిష్యులు మౌనంగా ఆయన ధ్యానించారు. వీళ్ళకుండే ఆలోచనలో ఆ బ్రహ్మ విద్య గురించి ఏదో అడగాలని వచ్చారు, ఆ సంశయాల్ని తీరిపోయినాయి. కాబట్టి మౌనము ఎంతో శక్తిని ఇస్తుందండి. మనం జపం చేయాలన్నా ధ్యానం చేయాలన్నా ఎక్కడ గుడికి వెళ్ళినా మౌనంగా ఉంటే అక్కడ గుడిలో ఉండే శివుడు నీలేకి వస్తాడు, గుడిలో ఉండే వెంకటేశ్వరుడు నీలేకి వస్తాడు, గుడిలో ఉండే అమ్మవారు నీలేకి వస్తుంది. చూడండి ఎంత చక్కగా మౌనం, మౌనం నేనన్నాడు ఆయన. కాబట్టి జ్ఞానుల యొక్క తత్వజ్ఞానము నేనే. తత్వజ్ఞానం అంటే ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం శ్రీమాత్రే నమః, ఇటువంటి మంత్రాలతో శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే, ఇటువంటి మంత్రాలతో ఎవరైతే నిరంతరము జపం చేస్తూ, అనుష్ఠానం చేస్తూ, ధ్యానం చేస్తూ, భగవంతుని గురించి అనుకుంటూ, భగవంతుని గురించి చింతన చేస్తూ, భగవత్ స్మరణ చేస్తూ, భగవద్గీత పారాయణ చేస్తూ, భాగవతం చదువుతుంటే దాన్నే తత్వజ్ఞానం అంటారు. కాబట్టి ఈ జ్ఞానం అంతా నేననే అన్నాడు. వేదమే ఆయన అన్నప్పుడు వేదములు ఉండేది తత్వజ్ఞానం. కాబట్టి సామవేదమే ఆయన. కాబట్టి అంతా ఈశ్వర చైతన్యం తప్ప ఇంకొకటి ఏమీ లేదు. యచ్చాపి సర్వభూతానాం బీజం తదహమర్జున నతదస్తి వినా యస్యాన్ మయా భూతం చరాచరం నాంతోస్తి మమ దివ్యానాం విభూతీనాం పరంతప ఏష తుద్దేశతః ప్రోక్తో విభూతే విస్తరో మయా.
యద్యద్విభూతి మత్సత్వం శ్రీమదూర్జితమేవ వా తత్తదేవావగచ్చత్వం మమ తేజోంశ సంభవం అథవా బహునైతేన కిం జ్ఞాతేన తవార్జున విష్టభ్యాహమిదం కృష్ణం ఏకాంశేన స్థితో జగత్. అర్జున, సర్వ ప్రాణుల ఉత్పత్తి కారణ బీజము నేనే అన్నాడు. బీజం ఆయనే. చూడండి, అన్ని జంతువులు ఇప్పుడు స్త్రీ పురుష సంయోగం వల్ల పిల్లలు పుడుతున్నారు. పురుషునిలో ఉండే, పురుషుని వీర్యములో ఉండే విత్తనం ఆయనే అంట. చూడండి, వరి గింజలు ఉన్నాయి, వరి గింజంలో ఉండే విత్తనం ఆయనే, బీరకాయ గింజలో ఉండే విత్తనం ఆయనే, మర్రి విత్తనంలో ఉండేది ఆయనే. ఆ చైతన్య శక్తి ఉంది కాబట్టే మర్రి వృక్షం బీజస్యాంత రివాంకురో జగదిదం ప్రాంగ్నిర్వికల్పం పునః అని దక్షిణామూర్తి స్తోత్రంలో వస్తుంది. మర్రి విత్తనం, మర్రికాయలు ఎర్రంగా ఉంటాయండి, దాంట్లో విత్తనాలు చాలా సన్నగా ఉంటాయి. దాని నుంచి దాని పక్షులు తింటే కన్నా పక్షులు ఎక్కడైతే విసర్జిస్తే అక్కడ చెట్టు మొలుస్తుంది. ఎంత మర్రి చెట్టు అవుతుందండి, కదిరిలో తిమ్మమ్మ మర్రిమానున్నట్టు అంత మర్రి వృక్షం అవుతుందంటే దానికి కారణం ఏమిటి? ఆ విత్తనములో ఉండే దివ్య చైతన్యం. కాబట్టి విత్తనములో చైతన్య శక్తి ఉంది కాబట్టి అమ్మ కడుపులో పిల్లలుగా తయారవుతున్నారు. ఈ వీర్యం స్త్రీ యోనిలోకి వెళ్ళినప్పుడు గర్భం ఏర్పడుతుంది, దానివల్ల పిల్లలు పుడుతున్నారు. కాబట్టి దాంట్లో ఒక దివ్య శక్తి ఉంది. కాబట్టి వీర్యములో ఉండే చైతన్యం, ఆ బీజము నేనే. సర్వ ప్రాణులు అన్నాడు, మనుషులు అనలే, చెట్లు, జంతువులు, క్రిములు, కీటకాలు, అడవులు ఇవన్నీ ఏర్పడుతున్నాయంటే ఆ చెట్ల ఇత్తనాలలో, పక్షుల యొక్క వీర్యం, పక్షులలో ఉండే ఈ పక్షులు వృద్ధి కావడానికి, జంతువులు వృద్ధి కావడానికి, మానవులు వృద్ధి కావడానికి అవసరమైనటువంటి బీజదాతను నేనే. అంటే దైవ సంకల్పం ఉంటేనే పిల్లలు కూడా పుడతారు. కాబట్టి ఈ చరాచర ప్రాణి నేను లేకుండా ఏదీ లేదన్నాడు. కాబట్టి జగత్తంతా ఏర్పడడానికి ఆయనే కారణం. అర్జున, ఓ అర్జున, నా దివ్య విభూతులకు అంతమే లేదయ్యా. నా విభూతుల విస్తృతిని గురించి నేను నీకు చాలా సంక్షిప్తంగా చెప్పినాను. ఇప్పుడు ఎన్నో చెప్పాడు కదండి, ఆయన ఎక్కడెక్కడ ఉండేది. ఆయనే శివుడు, ఆయనే రాముడు, ఆయనే విష్ణువు, ఆయనే వాసుదేవుడు, ఆయనే సాగరము, ఆయనే గాయత్రి, ఆయనే తత్వజ్ఞానం, ఇట్లా ఎక్కడెక్కడ ఉండేది చెప్పాడు విభూతులన్నీ. కాబట్టి నీకు మొత్తం చెప్పినాను. ఈ విభూతియుక్తం అనగా ఈ ఐశ్వర్యయుక్తము, కాంతియుక్తము, శక్తియుక్తమైన వస్తువు ఏదైనాను నా తేజస్సు నుండే వస్తుందని తెలుసుకోయా అని చెప్తున్నాడు. కాబట్టి చూడండి, జగత్తులో ఏది ఉన్నా, ఇప్పుడు సూర్యుడు ఉన్నాడు, ఈ వెలుగు ఎవరి వల్ల వస్తుంది? ఆయన వల్లనే. భూమిలో విత్తనాలు వేస్తే మొలుస్తున్నాయంటే ఆయన వల్లనే.
ఒక జంటకు పెళ్ళైంది, పిల్లలు పుడుతున్నారంటే ఆయన వల్లనే. ఆవుకు ఆవు దూడ పుట్టిందంటే ఆయన వల్లనే. వర్షాలు కురుస్తున్నాయంటే ఆయన వల్లనే. నీ బోర్లో నీళ్లు ఉన్నాయంటే నీరే ఆయన, జంబుకేశ్వరంలో జలలింగం. కాబట్టి ఈ జగత్తంతా ఐశ్వర్యమంతా ఆయనే, వెలుగంతా ఆయనే, శక్తి అంతా ఆయనే. ఈ జగత్తులో ఏ వస్తువు యొక్క తేజస్సు అంతా కూడా నా నుండే ఏర్పడిందని చెప్తున్నాడు. ఇంతకంటే ఏం కావాలండి? సర్వం కల్విదం బ్రహ్మ నేక నానాస్తి కించనని వేదం చెప్తుంది. కాబట్టి జగత్ అంతా ఒకటే, విష్ణుడొక్కడే విశ్వాంతరాత్ముడు అంటాడు అన్నమయ్య. కాబట్టి అర్జున, ఇంతకంటే విపులముగా తెలుసుకునే ప్రయోజనమేమి? ఈ సంపూర్ణ జగత్తును కేవలం నా యోగశక్తి యొక్క ఒక్క అంశతోడనే ధరించుచున్నాను అన్నాడు. ఈ జగత్తంతా ఎట్లొస్తుంది? ఇంతకంటే విపులంగా తెలుసుకొని ఏం ప్రయోజనమయ్యా? ఈ సంపూర్ణ జగత్తును కేవలము నా యొక్క యోగశక్తి యొక్క ఒక్క అంశతోడనే, ఒక్క అంశతో వస్తుందంట. ఆయన అంశాలు కొన్ని కోట్లు, ఒక్క అంశతో ఇంత జగత్తు వస్తా అంటే ఎంత శక్తి భగవంతునికి. కాబట్టి ఈ విధముగా ఈ విభూతి యోగం గురించి అర్జునునికి కృష్ణ భగవానుడు ఇంత విపులంగా చెప్పాడు చూడండి. కాబట్టి ఓంకారాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ అధ్యాయంలో ముఖ్యంగా ఏం గుర్తుపెట్టుకోవాలి? మౌనం, మౌనంగా ఉండేది నేర్చుకోవాలి. ఓంకారాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఆయనే శివుడు, ఆయనే రాముడు, ఆయనే కృష్ణుడు, ఆయనే మహర్షులు. అంతా విపులంగా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ విభూతి యోగం తర్వాత రేపు 11వ అధ్యాయం చెప్పుకున్నాము. ఓం తత్సత్ ఇది శ్రీమద్ భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే విభూతి యోగో నామ దశమో అధ్యాయః. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. ఓం శ్రీకృష్ణార్పణమస్తు.